చూసుకున్నట్లయితే తెలంగాణ సీఎం సంచలన ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. సో ఏపీలో ఏదైతే polavaram project కడుతున్నారో దాని ప్రభావం తెలంగాణ మీద ఎలా ఉంటుందో అధ్యయనం చేయాలని చెప్పేసి చెప్పారనమాట. polavaram project కారణంగా తెలంగాణపై పడే ప్రభావాన్ని అధ్యయనం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు ఐఐటి హైదరాబాద్ బృందంతో ఆయన అధ్యయనం చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పారు. 6 నెలల్లో సమగ్ర నివేదిక సిద్ధం చేయాలని సూచించారు. ఐఐటి హైదరాబాద్ బృందంతో సమన్వయం చేసుకునేందుకు ప్రత్యేక అధికారిని నియమించనున్నారు. భద్రాచలం ఆలయానికి ముప్పు ఏర్పడే అవకాశాలపై ఈ బృందం అధ్యయనం చేయనుంది. 2022లో వచ్చిన వరదల వల్ల భద్రాచలం ముంపునకు గురైందని, 27 లక్షల క్యూసెక్కుల వరద నీరు వచ్చిందని అధికారులు అయితే దృష్టికి తీసుకెళ్లారు. ఏపీ ప్రభుత్వం కొత్తగా అక్కడ బనకచర్ల ప్రాజెక్టు చేపడుతూ ఉంది. ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఎలాంటి అనుమతులు కూడా లేవని అధికారులు సీఎంకి అయితే వివరించారనమాట. సో తెలంగాణ అభ్యంతరాలను ఏపీ సీఎస్కు తెలపాలని, అవసరమైతే గోదావరి బోర్డు, కేంద్ర జలశక్తులకు లేఖలు అయితే రాయాలని చెప్పేసి ఈ విధంగా <clears throat> Revanth Reddy అయితే సూచించారనమాట. సో ఈ విధంగా మొత్తంగా ఏపీలో జరిగే polavaram ప్రాజెక్టుకు సంబంధించి తెలంగాణలోని మరి ఈ విధంగా ప్రభావం వస్తే కష్టం కాబట్టి ముందుగానే సీఎం అయితే మేల్కొంటున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.